సరే, కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉంటే అక్కడ కేసీఆర్ ఫెయిల్ అయ్యింది అనుకుందాం. మరి మీరు ఎక్కడ ఉన్నారు? ఉంటే జూబ్లీహిల్స్ బంగ్లాలో, లేకపోతే ప్రెస్ మీట్ కాడ, లేకపోతే ఒక 1000 మందిని పిలిచి అక్కడ సభ పెడతారు. గింతేనా? ఒక పేదోడి ఇంటికి ఓడిపోయింది చెప్పుండ్రే. వచ్చిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక పేదోడి ఇంటికి ఓడిపోయిండు. నిజంగా ఒక అమ్మతోటి, ఒక అన్నతోటి, ఒక మధ్యతరగతితోటి కూర్చొని మాట్లాడిన దాఖలాలు ఏడున్నాయి చెప్పుండ్రే. వారం వారం పోతా అంటది కదా, వారం వారం సంఘం మీటింగ్ లెక్క శుక్రవారం శుక్రవారం పెడతా అంటది. ఏమైంది మీ శుక్రవారం మీటింగు? ప్రజా దర్బార్ ఏమైంది? మా ఇట్లా కలిసిపోయింది. నెల నెల ప్రతి జిల్లాకు ఉమ్మడి జిల్లాకు పోయి హెలికాప్టర్ వేసుకొని మరీ పోతా అంటారుగా, ఏమైంది? ఇవాళ హెలికాప్టర్ వేసుకొని ప్రచారానికే పోయిరు తప్ప పేదల దగ్గరికి పోలే. ఇటువంటి అన్నీ చూసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో నమ్మి, ఎన్నో కలలు కని, ఎన్నో ఆశపడి గతంలో ఏదో కోల్పోయినాం, ఏదో కోల్పోయినాం, ఏదో తక్కువైందని జనాలు భావించి మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు దయచేసి ఆ లోటును తీర్చాలి. ఎందుకు ఎన్నుకున్నామరా అని తలకాయలు కొట్టుకునే పరిస్థితి నేడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు తీసుకొచ్చిండ్రు. ఇప్పటికి కూడా ఏం మించిపోలే, ఇంకా 4 ఏళ్ళు ఉంది. అంటే వీళ్ళంటే అంత అయిపోయింది, మొత్తం కొలాప్స్ అయిపోయిందని వీళ్ళు అంటారు. ఎందుకంటే వాళ్ళు తిరిగి వాళ్ళ అధికారంలో రావడానికి. బట్ మేము అట్లా కాదు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. ఇంకా 4 ఏళ్ళ టైం ఉన్నది, ఇంకా 4 ఏళ్ళు, ఇంకా దగ్గర దగ్గర 3.5 ఏళ్ళ టైం ఉన్నది మీకు. 3.5 ఏళ్ళ పైనే ఉన్నది. వినియోగించుకోండి, ఈ సమయాన్నైనా వినియోగించుకోండి, ప్రజల్లో మీకు వచ్చిన వ్యతిరేకతను పోగొట్టుకోండి. ఇప్పుడన్నా ప్రజల్లోకి రండి, ఇప్పుడన్నా మమేకమవ్వండి. ఎన్నికల ప్రచారానికి ఎంత సమయం అయితే ఇస్తారో ఒక పేదోడి జీవితానికి కూడా అంతే సమయం ఇవ్వండి. ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మీరు ఎన్ని పాటలు అయితే పడతారో ఒక 8 మందికి ఇట్లా టన్నల దగ్గర ఆగమైపోతే ఆ ప్రాణాలను కాపాడడానికి కూడా మీరు అంతే సమయం కేటాయించుండ్రి. అప్పుడు మాట్లాడుకుందాం ఎట్లా తెలంగాణ బిడ్డలు మిమ్మల్ని గెలిపియరో, ఎట్లా తెలంగాణ బిడ్డలు మీ వెంట ఉండరో. నిజంగా ఎందుకు చేయరు ఇవన్నీ కూడా? ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి పైన, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి పైన, ఒక కార్పొరేటర్ పైన ఉన్న కాన్సన్ట్రేషన్ వీళ్ళకు ఒక పేదోడి ప్రాణం పైన లేకపోవడం అనేది నిజంగా దౌర్భాగ్యం. అది నేను ఈ 3 రోజుల నుంచి ఇదే చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా. నిజంగా 8 మందిలో ఒక ఎమ్మెల్యే కొడుకుంటే గిట్లే ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మీరే చెప్పుండ్రి. మనమే మొత్తుకుంటున్నాం, మనమే అడుగుతున్నాం, మనమే బాధపడుతున్నాం తప్ప రాజకీయ నాయకుల్లో ఒక్కడికైనా రంది ఉన్నదా? గవర్నమెంట్ అధికారుల్లో ఒక్కడికైనా బాధ ఉన్నదా? ఒక్కసారి మీరు ఆలోచించుండ్రి. ఇది నిజమైతే మీరు ఎస్ అని కామెంట్ రూపంలో తెలుపుండ్రు. నిజంగా ఆ 8 మందిలో ఒక ఎమ్మెల్యే కొడుకుంటే, ఆ 8 మందిలో ఒక మినిస్టర్ అల్లుడు ఉంటే ఇట్లనే ఉంటుందా రాష్ట్రంలో పరిస్థితి? ఇంత నత్తనడకలాగా మెల్లగా పనులు సాగుతాయా? మీరు చెప్పుండ్రి. రైట్, అవన్నీ నిజమైతేనే కాంగ్రెస్కు ఓటేయండి అని revanth reddy గారు అంటా ఉన్నారు. తెలంగాణలో మరోసారి ఎన్నికల వాతావరణం ఏర్పడింది. ఫిబ్రవరి 24 ఎమ్మెల్సీ ఎన్నికలకు నగారా మోగగా ఫిబ్రవరి 27న జరగనున్న పట్టాభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికలకు రాజకీయ పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇందులో భాగంగా cm revanth reddy కూడా ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా నిజామాబాద్లోని పట్టాభద్రుల ఎన్నికల ప్రచారంలో revanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన cm revanth reddy BJP BRS పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యంగా మాజీ సీఎం కేసీఆర్పై సంచలన ఆరోపణలు చేశారు. ఫామ్ హౌజ్లో కూర్చొని తమ ప్రభుత్వంపై కేసీఆర్ కుట్రలు చేస్తున్నారు. అబ్బా, ఇదే నేను ఇప్పుడు అదే చెప్పిన కదా, ఈ ఫామ్ హౌస్ ముచ్చట.
ఈ ఫామ్ హౌస్ ముచ్చటని చెప్పిన కదా, ఫామ్ హౌస్లో కూర్చొని కేసీఆర్ ఎన్నికల ప్రచారం చేస్తుందంటే పేదోళ్ళు ఆగమైపోతే వాళ్ళ దగ్గరికి కూడా పోలేకుండా నువ్వు ప్రచారంలో పాల్గొన్నావు. ఈవెన్ if compare with, అంటే ఈ రెండింటిని ఒక దగ్గర వేసి పోలిస్తే నీకంటే 100 times better కదా. మరి ప్రతిపక్ష నాయకుడు ఆయన ఫామ్ హౌస్లు ఉండని, ఆయనకున్న ఆరోగ్య సమస్యల పరంగా ఆయన ఫామ్ హౌస్లు ఉండని, నీకంటే రేపో ఆయన కట్టలేకుండా నిలబడలేడని నువ్వే అంటివిగా, అందుకే ఉండడేమో ఫామ్ హౌస్లా. కట్టలేకుండా నిలబడలేడు నువ్వే అంటివి, అందుకే ఉండడేమో ఫామ్ హౌస్లా, నువ్వన్న మాటే కదా. మరి ఏ కట్టె లేకుండా మచ్చ ఉడుకు రక్తంతో యువకుడిలాగా పరుగులెత్తే నువ్వు ఒక్క పారి ఓపైన ఒక టన్నల కాడికి, ఒక టన్నల్ ముచ్చటగా తవ్వితే 100 వెళ్తాయి. ఇప్పుడు అట్లాంటి 100 టన్నలు ఉంటాయి తవ్వితే. అట్లా అలా కాడికి మనం పోలే, అది మనకు శాతకాలే. ఈ కేసీఆర్ జపం బంద్ చేయరు. నాకైతే చదివి చదివి విసుగొస్తూ ఉన్నది. ఇన్నిసార్లు కేసీఆర్ జోలు ఎత్తుకునే బదులు ఒక్కసారి తెలంగాణ బిడ్డల జోలు ఎత్తుకోరాదురి, తెలంగాణ బిడ్డల కష్టాలు జోలు ఎత్తుకోరాదురి. గది కాదే మనకు, గది రాదు. డైవర్షన్ పాలిటిక్స్ మొత్తం టోటల్.